హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to MSR Dream Homes. ఈరోజు అయితే మనకు ఒక ప్లాట్తో సేల్ కావడం జరిగింది ఫ్రెండ్స్. ఎదురు కనిపిస్తుంది జైన్ కన్స్ట్రక్షన్. ఇది నారపల్లి దగ్గర 100 స్క్వేర్ యార్డ్స్ అయితే ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది. మనైతే చాలామంది మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు 100 గజాలు అయితే ప్లాట్ కావాలని చెప్పేసి. మంచి లొకేషన్లో ఉంటుంది, డెవలప్ అవుతున్న ఏరియాలో. వరంగల్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ మాత్రమే, చాలా ఎక్సలెంట్ లొకేషన్లో ఉంటుంది. దీని సైజ్ వచ్చేసి మనకు 20-45 అయితే ఉంటుంది. ప్లాట్ ఆపోజిట్ మనకు పార్క్ అయితే ఉంటుంది, కాలనీ పార్క్. మనకు లైఫ్ టైం వెంటిలేషన్ అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది ప్లాట్ మాత్రము. డైమెన్షన్ 20-45 హైవేకి చాలా నియర్ బై ఉంటుంది. వరంగల్ హైవేకి మనకు జైన్ కన్స్ట్రక్షన్ నుంచి రావచ్చు, అలాగే ఇంకొక రోడ్డు రాయల్ బవాచి నుంచి కూడా రావచ్చు. జస్ట్ 300 మీటర్స్ మాత్రమే ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అయితే ఇలాంటి అప్డేట్స్ మన వాట్సాప్ గ్రూప్లో వస్తాయి, అలాగే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అలాగే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మంచి ప్లాట్ అని చెప్పొచ్చు. 100 గజాల్లో అయితే ఈ ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది. చాలామంది అయితే 100 గజాల ప్లాట్ అడుగుతున్నారు. ఈరోజు అయితే రావడం జరిగింది. మనకు ఎదురుగా కనిపిస్తున్న జైన్ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్. ఇది హైవేకి చాలా నియర్ బై ఉంటుంది. ప్లాట్ అయితే చాలా ఎక్సలెంట్ లొకేషన్లో ఉంటుంది. చూసుకోవచ్చు మనకు డెవలప్మెంట్ ఎలా అవుతుందో. పక్కన ఇల్లు కూడా కడుతున్నారు, చాలా దగ్గరలో ఉంటుంది హైవేకి. ఆపోజిట్ 24 ఫ్లోర్స్ ఇది జైన్ కన్స్ట్రక్షన్. దాని ఆపోజిట్ రోడ్డే మనకు వరంగల్ హైవేకి వెళ్తుంది. నారపల్లి లొకేషన్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 34,000 అయితే చెప్తున్నారు గజము, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మా ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మనకు ఎదురు కనిపిస్తుంది కదా, ఇదే వరంగల్ హైవే. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే మనకు ఇప్పుడు కనిపిస్తున్న రోడ్డుకి అయితే. ప్లాట్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది, జస్ట్ 300 మీటర్స్ మాత్రమే. డైరెక్ట్ రోడ్ ఉంటుంది. మనకు 2 రోడ్స్ అయితే ఉంటాయి. బవాచి నుంచి రోడ్డు, ఈ జైన్ కన్స్ట్రక్షన్ నుంచి అయితే రోడ్ అయితే ఉన్నాయి. మంచి లొకేషన్లో ఉంటుంది. అలాగే ఇంకెవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినా వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ అయితే ఛానల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. Thank you friends, thank you so much everyone.